హలో నా బ్యాక్ బెంచర్స్ ఫ్యామిలీ, స్వైప్ చేసే ముందు ఒక 5 సెకండ్స్ ఆగండి. ఎందుకంటే మీరు వినబోయేది నాలాంటి చిన్న యూట్యూబర్స్ ఇన్సైడ్ పెయిన్. ఎప్పుడైనా మీరు ఆలోచించారా, మనమంతా యూట్యూబ్ వీడియోస్ చూస్తాం, ఎంజాయ్ చేస్తాం, కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ క్లిక్ చేయడం ఎందుకంత కష్టమైపోతుందో? సరే, మీకు నచ్చకపోతే లైక్ చేయకపోవచ్చు, సబ్స్క్రైబ్ చేయకపోవచ్చు, కానీ ఒక్కసారైనా ఈ వీడియోకి సపోర్ట్ అవసరమా అని ఆలోచించారా? రాత్రి నేను అనలిటిక్స్లో చూసేలోపు నా వీడియోస్ వైరల్ అయినట్టే కనబడతాయి. అదొక చిన్న డ్రీమ్, చిన్న హ్యాపీనెస్. కానీ తెల్లవారగానే నిజం తెలుస్తుంది. ఛానల్ ఓపెన్ చేస్తే ప్రోగ్రెస్ జీరో. అది చాలా బాధేస్తుంది. అప్పుడే ఒక థాట్, నా వీడియో కనీసం ఒక్క లైక్కి కూడా ఎలిజిబుల్ కాదా అని. ఆ ఫీలింగ్ నిజంగా ఎవరూ అర్థం చేసుకోలేరు. కానీ నేను వదిలేశానా? లేదు. నేను నేర్చుకున్నాను వాయిస్ ఓవర్ చేయడం, నేర్చుకున్నాను BGM పెట్టడం, నేర్చుకున్నాను థంబ్నెయిల్స్ డిజైన్ చేయడం, నేర్చుకున్నాను ప్రాపర్ స్టోరీ టెల్లింగ్ చేయడం. ఓవర్నైట్ స్టార్ అవ్వాలని నాకు కోరిక లేదు, కానీ మీరిచ్చే ఒక్క సపోర్ట్ నాకు భయంకరమైన మోటివేషన్. ఇమాజిన్ చేయండి, మీరు వేసిన ఒక్క లైక్ నాకు 1,00,000 మందిని ఇన్స్పైర్ చేసేలా ఉంటుంది. మీరు చేసిన ఒక సబ్స్క్రైబ్ నాకు వచ్చే వీడియోకి కొత్త ఎనర్జీ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన మీరు కూడా నా జర్నీలో భాగమవ్వండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ వల్లనే నేను ఇంకా ఇంప్రూవ్ అవుతాను. మరియు ఒక ప్రామిస్, మీరు కోరిన కంటెంట్ ఏదైనా నేను నేర్చుకుని తప్పకుండా అందిస్తాను. ఎందుకంటే నేను ఒక క్రియేటర్, మీరు నా నిజమైన ఫ్యామిలీ. చివరగా ఒక మాట, నేను ఓవర్నైట్ క్రియేటర్ అవ్వాలనుకోవడం లేదు, కానీ మీ సపోర్ట్ వల్లనే నేను ప్రతిరోజు స్టెప్ బై స్టెప్ గ్రో అవుతున్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక కామెంట్, అంతే చాలు నాకు. Thank you so much from my heart. ఇది మీ ఛానల్, ఇది మన జర్నీ, ఇది మన ఫ్యామిలీ, BackbencherConcepts.